దేవర సినిమాపై అల్లు అర్జున్ షాకింగ్ కామెంట్స్. మా బావ అద్దరగొట్టేస్తాడంటున్నాడు అల్లు అర్జున్. అవును మరి, అల్లు అర్జున్ ఈ మధ్య మస్తు ఫేమస్ అవుతున్నాడు పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకొని. ఇంతవరకు తనకున్నటువంటి పేరు మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యుడిగా ఉన్నారు. కానీ ఇప్పుడు మెగా ఫ్యామిలీయే విమర్శించేటువంటి కుటుంబ సభ్యుడిగా మారుతున్నారు. నిజంగానే పవన్ కళ్యాణ్తోనూ, ఎన్టీఆర్తోనూ, ముఖ్యంగా చరణ్తోనూ, అలాగే మహేష్ బాబుతోనూ మరి పరిచయం ఉన్నటువంటి మన అల్లు అర్జున్ వాళ్ళతో పర్సనల్గా రిలేషన్షిప్లో వెళ్ళాలి అంటే కొంచెం ఆలోచిస్తారు. అయితే ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి సినిమాకి సంబంధించిన విషయంలో మాత్రం ఏది ఏమైనా అభిమానులు కూడా దీని గురించి ఆలోచిస్తూ ఎలాగైనా సరే మన దేవర భారీ హిట్ కావాలని అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా అదే కామెంట్ చేశారు. ఖచ్చితంగా సోలో హిట్లో కొరటాల శివ అదరగొడతారంటూ చెప్తున్నారు. కొరటాల మేకింగ్ స్టైల్ నాకు బాగా నచ్చుతుందని ఈరోజు దేవర సినిమాకి సంబంధించిన టీజర్స్ కూడా చూశాను, చాలా బాగుంది. సో ఎక్సలెంట్ లుక్ వచ్చింది ఓవరాల్గా అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ షో ఎంతో అద్భుతంగా మారింది. అలాగే అభిమానులు కూడా వేరే లెవెల్లో అయితే ఆనందించేలా ప్రతి ఒక్కరికి సైతం సిద్ధం చేసినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారినటువంటి దేవర ఇరవై ఏడో తేదీన థియేటర్లో రావడానికి పక్కాగా రెడీ అయిపోతోంది. గ్రాఫిక్స్, డైలాగ్స్, పాటలు అద్భుతమని చెప్తున్నారు మేకర్స్. సో ఇప్పటికీ ఇరవై ఏడో తేదీన థియేటర్లో రావడానికి సిద్ధంగా ఉన్న ఈ సినిమాకి నేను కూడా ఎదురు చూస్తున్నానని, ఖచ్చితంగా ఈ సినిమాని ఫస్ట్ డే ఫ్యామిలీతో కలిసి చూస్తానని అల్లు అర్జున్ అయితే షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇక అల్లు అర్జున్ ఈ సినిమాకి చేసినటువంటి ప్రమోషన్ చూసి మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా బన్నీకి కృతజ్ఞతలు వ్యక్తం చేశారు.